హలో అండి, అందరికీ good morning. Welcome to my channel Narendra Priya Vlogs. ఈరోజు పంచాంగం వివరాలు. ఓం శ్రీ గురుభ్యో నమః. జనవరి నాలుగు శనివారం రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం, శ్రీ క్రోధీనామ సంవత్సరం, దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, తిథి పంచమి రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు, వారం శనివారం, స్థిరవాసరే, నక్షత్రం శతభిషం రాత్రి పది గంటల యాభై ఐదు నిమిషాల వరకు, యోగం సిద్ధి మధ్యాహ్నం పన్నెండు గంటల ఎనిమిది నిమిషాల వరకు, కరణం భవ మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు, తదుపరి బాలువ రాత్రి పదకొండు గంటల ఏడు నిమిషాల వరకు, వర్జ్యం ఉదయం ఆరు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు, మరల తెల్లవారుజామున నాలుగు గంటల యాభై ఏడు నిమిషాల నుండి ఆరు గంటల ఇరవై ఏడు నిమిషాల వరకు, దుర్ముహూర్తం ఉదయం ఆరు గంటల ముప్పై ఐదు నిమిషాల నుండి ఎనిమిది గంటల మూడు నిమిషాల వరకు, అమృతకాలం సాయంత్రం నాలుగు గంటల రెండు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల నుండి పది గంటల ముప్పై నిమిషాల వరకు, యమగండ కేతుకాలం మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుండి మూడు గంటల వరకు, సూర్యరాశి ధనసు, చంద్రరాశి కుంభం, సూర్యోదయం ఆరు గంటల ముప్పై ఆరు నిమిషాలు, సూర్యాస్తమయం ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాలు. సర్వే జన సుఖినో భవంతు. శుభమస్తు. గోమాతను పూజించండి, గోమాతను సంరక్షించండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.